ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఇప్పుడు వరకు అందిన తాజా సమాచారం. సో 2000 కోట్లు మంజూరు. ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు, DA arrears, PRC arrears as soon as possible తొందరగా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్తగా 2000 కోట్ల అప్పు, 50 రోజుల్లోనే 19,000 కోట్ల రుణం. సో జగన్ సర్కార్ కొత్తగా మరో 2000 కోట్లు అయితే అప్పులు తెచ్చింది. మంగళవారం ఆర్బీఐ నిర్వహించిన వేలంలో రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీలు విక్రయించి ఈ రుణం అయితే తీసుకుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు వాడుకునేందుకు రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం 47,000 కోట్ల అప్పులకు అనుమతి ఇచ్చింది. అయితే మొదటి 50 రోజుల్లోనే జగన్ ప్రభుత్వం ఆర్బీఐ నుంచి 19,000 కోట్లు చేబదులు తెచ్చింది. కేంద్రం మొదటి 6 నెలలకి ఇచ్చిన అప్పుల పరిమితిలో ఇంకా 28,000 కోట్లు మిగిలింది. సో ఖచ్చితంగా ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి తీసుకున్నటువంటి డబ్బులతో ఖచ్చితంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు అయితే రిలీజ్ చేసే ఛాన్సెస్ అయితే ఉందండి. సో 1 వీక్లో మనకి ఎంప్లాయీస్కి సంబంధించి శాలరీస్ అండ్ పెన్షన్స్ అయితే క్రెడిట్ అవుతాయి కాబట్టి దీనికి సంబంధించి ఈ డబ్బునైతే ఉపయోగించుకునే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే పెండింగ్ బిల్లులకు సంబంధించి కొన్ని వేల కోట్లు అయితే ఉన్నాయండి. సో కొత్తగా జూన్ 4న ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు అయితే క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. So as soon as possible తొందరగా PRC కమిటీ దాని యొక్క నివేదికను బహిర్గతపరిచి మంచి ఫిట్మెంట్తో PRC కూడా అమలు చేయాలా చూడాలంటున్నారు. 2023 జూలై 1 నుంచి కొత్త PRC అయితే అమల్లోకి రావాలండి. సో PRC కమిటీని ఏర్పాటు చేసి దాదాపుగా 10 to 11 months అయితే అవుతుంది. ఇంకా దాని యొక్క గడువు 1 మంత్ వరకే ఉంది కాబట్టి త్వరగతిన ఈ కొత్త PRCకి సంబంధించి ప్రాసెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో పెండింగ్ బిల్లులకు సంబంధించి ఏప్రిల్ నెలాఖరు వరకు PF loans మరియు కొన్ని సరెండర్ లీవ్ బకాయిలు జమ కావడం జరిగింది. కొన్ని SL bills స్టేటస్ని చెక్ చేయడం జరిగింది. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తున్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మెడికల్ బిల్లులు కొంతమందికి జమ కావడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వానికి తాజాగా 2000 కోట్లు రావడం జరిగింది కాబట్టి సో ఈ డబ్బులతో కొన్ని బకాయిలు అయితే రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే, క్లియర్ అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక DA, DR arrears కానీ ఆ సరెండర్ లీవ్స్ బిల్లులు కానీ ఎవరికి కూడా కొత్తగా జమ అయినట్లుగా మనకి అయితే అప్డేట్ అయితే లేదు. స్టేటస్ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. If you want to support this video, please like, share our colleagues. Thank you.